కృష్ణ భగవాన్ గారు ఎగ్జిక్యూటివ్ స్పెషల్ సైడ్ జాగ్రత్త. చర్చించడం కోసం మా రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి గారు రావడం జరిగింది. మా జాతీయ నాయకులు సోము వీర్రాజు గారు, మా యొక్క జోనల్ ఇన్ఛార్జ్ కాశీ విశ్వనాథరాజు గారు, అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ కృష్ణ భగవాన్ గారు, మైనార్టీ మోర్చా అధ్యక్షులు బాజీ గారు, రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు రేలంగి శ్రీదేవ్ గారు, జిల్లా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మా చెల్లె, అలాగే సత్య గోపినాథ్ దాస్ గారు ఈ యొక్క రాష్ట్ర ధార్మిక సెల్ కన్వీనరు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ గారు, జిల్లా ఇన్ఛార్జ్ పొట్లూరు రామ్మోహన్ రావు గారు, అలాగే ప్రవాస యోజన జిల్లా కన్వీనర్ కూరగంటి సతీష్ గారు ఉన్నారు. ఇప్పుడు మేడం గారు మిమ్మల్ని ఉద్దేశించి
నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఇందాక సోదరులు తెలియజేసినట్లుగా నేను అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన పిమ్మట రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాకి వెళ్ళాలి అనేటువంటి సంకల్పం. దీని వెనక ఆలోచన కూడా కార్యకర్తను కలవాలి, పార్టీ ఏ మేరకు బలంగా ఉన్నది సంస్థాగత పరంగా, అదేవిధంగా ఇంకా బలోపేతం చేసుకోవాలంటే ఏ రకంగా బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన. ఇంకోటి రాజకీయ కోణం నుండి ఆ జిల్లాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, సమీకరణలు, వీటన్నిటినీ కూడా కార్యకర్తలతో చర్చించాలి, ఒక కార్యాచరణకి రూపొందించాలి అనేటువంటి ఆలోచనతోటి నా పర్యటన నేను ప్రారంభించడం జరిగింది. ఇవాళ నేను ఈ జిల్లాకి వచ్చినటువంటి సందర్భంలో ఇందాక చెప్పినట్లుగా సంస్థాగత పరమైనటువంటి అంశాల మీద, ఆ తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరితో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడటం అనేది జరుగుతూ ఉంటుంది. మనందరికీ తెలుసు, గడిచిన 9.5 సంవత్సరాల కాలంగా నరేంద్ర మోడీ గారు దేశానికి అందించినటువంటి సుపరిపాలన, అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంగా అవతరించిన తర్వాత అనేక విధాలుగా కూడా ఆంధ్ర రాష్ట్రానికి తన సంపూర్ణ సహకారాన్ని వారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తున్నది. అయినా కూడా ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే ఒక అపవాదు, దుష్ప్రచారం, రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ తోడ్పడదు అనేటువంటి ఒక ఆలోచన ప్రజల మనసుల్లోకి చొప్పించడానికి జరిగిన ప్రయత్నం.
ఈరోజు చూసినట్లయితే వికసిత్ భారత్ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో భారతీయ జనతా పార్టీ ప్రజల ముందుకి, అంటే కేంద్ర ప్రభుత్వం ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రతి రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర ఇప్పుడు మన రాష్ట్రం కనుక చూసుకున్నట్లయితే 115 ఎల్ఈడి వ్యాన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రతి జిల్లాలో కూడా తిరుగుతున్నాయి. తిరుగుతున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం దేశానికి ఏం చేసింది అని చెప్తున్నటువంటి తరుణంలో మా కార్యకర్తలకి కూడా ఒక పక్క అవగాహన పెంచుకోవడం, రెండో పక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలిపేటువంటి ఒక అవకాశం. ఎందుకంటే ఫెడరల్ సిస్టంలో సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలకి రాష్ట్ర ప్రభుత్వాలు వారి స్టిక్కర్లు అతికించుకుంటూ ఉంటాయి. ఇంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయినా సరే, కేంద్ర పథకాలన్నింటికీ కూడా అప్పుడైతే చంద్రన్న అన్నారు, ఇప్పుడైతే జగనన్న అంటున్నారు. వారి స్టిక్కర్లు అతికించుకుంటున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం. ప్రతి పథకం కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుందో ఇది కేంద్ర ప్రభుత్వ నాయకత్వంలో ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం అని తెలియజేసేటువంటి ఒక చక్కటి అవకాశం. అదేవిధంగా లబ్ధిదారులు ఎవరైతే మిగిలిపోయి ఉన్నట్లయితే, అంటే అర్హులైనటువంటి వారు కార్యక్రమాల కింద మిగిలిపోయి ఉన్నట్లయితే వారిని కూడా అక్కడ కార్యక్రమాల్లో లబ్ధిదారులుగా మనం రిజిస్టర్ చేసుకునేటువంటి ఒక అవకాశం కూడా ఈ వికసిత్ భారత్ కార్యక్రమం కింద ఉన్నది. ఇళ్ళు లేనటువంటి వారు చాలా మంది కూడా ఇప్పుడు ఇళ్లకి సంబంధించి లబ్ధిదారులుగా చేరుతున్నారు. ఉజ్వల గ్యాస్ కనెక్షన్లకి పెద్ద ఎత్తున ఇవాళ ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డుకి రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం ఉన్నది. ఆయుష్మాన్ భవ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మేము ఆల్రెడీ ఆరోగ్యశ్రీ చేస్తున్నాం, మాకొద్దు అనేటువంటి ఒక ధోరణిలో వారు వ్యవహరించారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ రెండింటినీ కూడా మేము మిళితం చేస్తామని చెప్పి అంటున్నారు. నిన్న మొన్న చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కింద లబ్ధిదారులకి 2 లక్షలు కాదు 25 లక్షల మేరకి వారికి వైద్య సహాయం అందిస్తామని చెప్పి వారు చెప్పారు. కానీ ఒక్కసారి మనం తిరిగి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్ని, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని మేము ఆరోగ్యశ్రీ కొనసాగించము, ఎందుకంటే మీరు బిల్లులు మాకు ఇవ్వలేదు అని చెప్పి వారందరూ కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి దండం పెట్టినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూసాం. కానీ ఆయుష్మాన్ భవ కార్డు ఏదైతే పేదలకి మా కార్యకర్తలు అందిస్తున్నారు, అక్కడికక్కడ రిజిస్టర్ చేసి కార్డులు డౌన్లోడ్ చేసి లబ్ధిదారులకు అందిస్తున్నారు. దాని కింద ప్రతి ఒక్క పేదవాడికి 5 లక్షల మేరకు వైద్య సహాయం అందుకునేటువంటి అవకాశం.
ఆరోగ్యశ్రీలో ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి కనుక 2 లక్షల రూపాయల మేరకు వైద్య సహాయం అందినట్లయితే ఆ కుటుంబంలో రెండో వ్యక్తికి మళ్ళీ వైద్య సహాయం అందదు, అందేటువంటి పరిస్థితి లేదు. కుటుంబానికి ఒక్కరికి అని చెప్పారు. కానీ ఆయుష్మాన్ భవ కింద ప్రతి పేదవాడికి 5 లక్షలు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఈ ఆయుష్మాన్ భవ కార్డు ఉన్నట్లయితే కేవలం ఇవాళ నేను ఆంధ్ర రాష్ట్రంలో రిజిస్టర్ చేసుకుని ఇక్కడ తీసుకుంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రం వరకే పరిమితం కాదు, అది దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఇప్పుడు నేను ఏదన్నా బయట రాష్ట్రానికి వెళ్తాను, అక్కడ అనుకోకుండా నాకు ఇబ్బంది వస్తుంది ఆరోగ్యపరంగా, అక్కడ ఉన్నటువంటి ఎంపానల్డ్ అయిన హాస్పిటల్కి నేను ఆయుష్మాన్ భవ కార్డు నా చేతిలో ఉండి నేను వెళ్తే అక్కడ కూడా నాకు 5 లక్షల మేరకు వైద్య సహాయం అందుకునేటువంటి అవకాశం. కనుక పేదవాడిని కేంద్ర బిందువు చేసుకుని కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అనేకం ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ప్రజలకి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కింద ఎల్ఈడి వ్యాన్స్ వచ్చినటువంటి సందర్భంలో ఇవన్నీ కూడా మేము ప్రజలకి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకి నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకి వారి సందేశాన్ని ఈ ఎల్ఈడి వ్యాన్స్ ద్వారా అందించేటువంటి అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ, వారందరూ కూడా ప్రధాని గారు ఇచ్చేటువంటి సందేశం ఏదైతే ఉందో దాన్ని ఆ ఎల్ఈడి వ్యాన్స్ మనకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి వింటే బాగుంటుంది అని చెప్పి మేము చేసేటువంటి అభ్యర్థన, వెళ్ళి వినాలి అని అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ నేను ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మన ఈ జిల్లాకి కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి సహాయం ఏంటి, అభివృద్ధికి తోడ్పడేటువంటి కార్యక్రమాలు ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఒక ఆంధ్ర రాష్ట్రానికి గుప్తంగా ఏదో ఇచ్చేయడం కాదు, ఇవాళ ప్రతి జిల్లాలో కూడా కేంద్ర ప్రభుత్వం తన వంతు సహాయాన్ని ఆ జిల్లాలకు అందించడం జరిగింది. కనుక తూర్పుగోదావరి జిల్లా అభివృద్ధికి సంబంధించినట్టయితే rajahmundry లో మెడికల్ కాలేజ్, అది ఈఎస్ఐ, అది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యం. ఇది సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వం తను సహకారం అందించి వారు ఇక్కడ నిర్మాణం చేస్తున్నటువంటి నేపథ్యం. ఈఎస్ఐ హాస్పిటల్ అదేవిధంగా దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలతోటి దాన్ని అగైన్ రెనోవేషన్ ఏదైతే చేస్తున్నారో అది దగ్గర దగ్గర 197 చిల్లర అని అంటున్నారు. సో రౌండ్ ఆఫ్ చేసుకుంటే దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈఎస్ఐకి ఇవ్వడం జరుగుతుందని నేను మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా rajahmundry మొరంపూడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దాని నిర్మాణం కూడా శరవేగంగా జరుగుతున్నటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ నేపథ్యం. అదేవిధంగా rajahmundry విమానాశ్రయం, దానికి సంబంధించినటువంటి కొత్త టెర్మినల్ భవన నిర్మాణం, ఇది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతుందని చెప్పి మీ ద్వారా ప్రజలకి నేను తెలియజేస్తున్నాను. rajahmundry రైల్వే స్టేషన్ అభివృద్ధి, అప్గ్రేడేషన్ ఏదైతే జరుగుతుందో, రాష్ట్రంలో కొన్ని ముఖ్యమైనటువంటి రైల్వే స్టేషన్స్ని ఐడెంటిఫై చేశారు. అంటే చిన్న రైల్వే స్టేషన్స్ అభివృద్ధి జరుగుతున్నా కొన్ని పెద్ద రైల్వే స్టేషన్స్ని ఐడెంటిఫై చేసి వాటిని త్వరితగతిన అభివృద్ధి చేయాలి అనేటువంటి సంకల్పం, దానిలో భాగంగానే ఇవాళ rajahmundry స్టేషన్ని కూడా అప్గ్రేడ్ చేస్తూ ఆ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అదేవిధంగా అమృత్ పథకం కింద ఈ జిల్లాలో దగ్గర దగ్గర rajahmundry లో 6,800 పైచిలుకు కుళాయి కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది జల్ జీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నా సింహభాగం కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా rajahmundry లో సైన్స్ మ్యూజియం కూడా స్థాపించడం జరిగింది. అది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో జరిగింది అని ప్రజలు కూడా గమనించాలి. rajahmundry నుండి సూర్యాపేట వరకు గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో దాని నిర్మాణం కూడా కేంద్ర ప్రభుత్వం NH వాళ్ళు చేపట్టినటువంటి నేపథ్యం. మరి అదేవిధంగా చాలా ముఖ్యమైనటువంటిది rajahmundry నుండి విజయనగరం వరకు NH 215 ఏదైతే నిర్మాణం జరుగుతుందో అది చూసినట్లయితే కోరుకొండ, లంబసింగి, అరకు ఇది కనుక మనం త్వరగా అయిపోతే, ఇది చాలా వరకు కూడా అయిపోతూ ఉంది చిన్న చిన్న ప్యాచెస్ తప్పించి, ఇది టూరిజంకి బాగా దోహదపడేటువంటి అవకాశం ఉంటుంది. టూరిజంని పెంపొందిస్తుందని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. అదేవిధంగా రైల్వే లైన్లకు వచ్చేటప్పటికి rajahmundry నుండి దువ్వాడ వరకు 3 లైన్స్గా దీన్ని చేయటం జరిగింది. దీనికి వెచ్చించేటువంటి వ్యయం, అయ్యేటువంటి వ్యయం 4,833 కోట్లు. 3 లైన్స్ rajahmundry టు దువ్వాడ. అదేవిధంగా Bhadrachalam to Kovvur railway line ఏదైతే ఉందో దానికి 2,155 కోట్లు, 155 కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైల్వే లైన్కి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఏదైతే నరేంద్ర మోడీ గారి కల ఉన్నదో, ప్రతి పేదవాడి తలపైన ఒక స్థిరమైనటువంటి గూడు ఉండాలి అనేటువంటి భావనతోటి ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందో, అర్బన్ కింద 1,86,000 పైచిలుకు మందికి దగ్గర దగ్గర 1,233 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఇప్పటి వరకు.
అదేవిధంగా రూరల్కి వచ్చేటప్పటికి 114 కోట్ల రూపాయలు, 114.28 కోట్ల రూపాయలు ఈ రూరల్ హౌసింగ్కి కేటాయించడం జరిగింది. ఇదంతా కూడా ఈ ఇళ్లకు వచ్చేటప్పటికి మనం గమనించవలసింది 1,80,000 ఒక్క యూనిట్ అయితే 1,50,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 30,000 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవాళ 30,000 రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతా నుండి ఇవ్వడం లేదు. రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ, ఉపాధి హామీ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధుల్ని దీనికి డైవర్ట్ చేస్తున్నారు. కనుక సంపూర్ణంగా ఈ 1,80,000 కేంద్ర ప్రభుత్వ నిధులు అని చెప్పి మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో కిసాన్ సమ్మాన్ నిధి 1,38,000 పైచిలుకు రైతులకి ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు ప్రతి నెల 1వ తేదీన వారి ఖాతాలోకి వచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వారు ఎన్నికల సందర్భంలో వాగ్దానం చేశారు రైతులకి, 13,500 నేనిస్తాను అని చెప్పి వారు చెప్పారు. కానీ ఆయన ఇచ్చేది కేవలం 6,500 మాత్రమే. 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈయన బటన్ నొక్కితే, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే అక్కడ డబ్బులు పడుతున్నాయో లేదో దేవుడెరుగు. కానీ కేంద్ర ప్రభుత్వం 1వ తారీఖు బటన్ నొక్కితే టంచన్గా ఇవాళ రైతుల ఖాతాలోకి డబ్బులు వచ్చేస్తున్నటువంటి విషయాన్ని రైతులందరూ కూడా గమనిస్తున్నారు, అర్థం చేసుకున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ కడియం మనందరికీ తెలుసు, ఇక్కడ పూల మొక్కల పెంపకానికి, మొక్కల పెంపకానికి చాలా ప్రసిద్ధిగా రాష్ట్రంలోనే కాదు అంతర్రాష్ట్రంగా, అంతర్జాతీయంగా కూడా కడియంకి ఒక గుర్తింపు ఉన్నది. కానీ దానికి సంబంధించినటువంటి ఫ్లారికల్చర్ రీసెర్చ్ సెంటర్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ స్థాపించినటువంటి విషయం ఇక్కడ మనం గమనించాలి అని చెప్పి నేను చేసుకుంటున్నటువంటి అభ్యర్థన. అయితే కేంద్ర ప్రభుత్వం ఇన్ని మంచి పనులు కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పి మనం అందరం కూడా ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. ఆత్మ పరిశీలన చేయవలసినటువంటి ఆవశ్యకత కూడా ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ హ్యావ్లాక్ వంతెన నిర్మాణం ఏదైతే ఉందో అది అప్పట్లో ఎన్నికల సందర్భంలో వాగ్దానం చేశారు. కానీ అది వాగ్దానం వరకే పరిమితమైనటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా rajahmundry నుండి సీతానగరం ఆ రోడ్డు కావచ్చు, లేదా ఈ rajahmundry జిల్లాలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కనుక మనం గమనించినట్లయితే అధ్వాన్నంగా ఉన్నటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కేవలం నేషనల్ హైవే రోజు బ్రహ్మాండంగా పట్టుపరుపుల్లాగా వెళ్ళిపోతున్నాం, కానీ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. చంద్రయాన్ని చంద్రమండలం మీదకి పంపించినప్పుడు మొట్టమొదటి ఫోటో చంద్రమండలం నుండి వచ్చిందని చెప్పి ఒక ఫోటో వాట్సాప్లో వైరల్ అయింది.
ఆ ఫోటో కనుక చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో గుంతలమయంగా ఉన్నటువంటి రోడ్లని ప్రజలు వాట్సాప్లో పెట్టి ఇది చంద్రయాన్ నుండి, చంద్రమండలం నుండి చంద్రయాన్ పంపించిందని చెప్పి ప్రజలు పోస్ట్ చేసినటువంటి విషయాన్ని మనం ఇంకా మర్చిపోలేదు. అదేవిధంగా గోదావరి జలాల పరిరక్షణకి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ నిజంగా దాని మీద దృష్టి సారించినటువంటి విషయం మనం అందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా టిడ్కో ఇళ్ళు నిర్మాణం జరిగింది. కానీ ఎంత మేరకు 80% కూడా ఇవాళ అక్కడ పేదలకి ఇవ్వనటువంటి విషయం మనం ఇక్కడ చూస్తున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా ఇళ్లకి స్థలాలని చెప్పి ఏ విధంగా మన మడ అడవులు సైతం పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నారో మనకు తెలియనటువంటి విషయం కాదు. మరి ఏ వర్గానికి కూడా న్యాయం చేయకుండా అవినీతిలో కూరుకుపోయి ఇవాళ ఇసుక చూసినట్లయితే మొన్న కూడా నేను వచ్చాను, ఏది కడియం కడిపిలంకకి నేను రావడం జరిగింది. నాయకులందరూ కూడా నాకు తోడుగా వచ్చారు, ప్రెస్ వారు కూడా వచ్చారు. అక్కడ ఎంత విశృంఖలంగా అక్కడ ఇసుక మాఫియా జరుగుతుందో మనం అందరం కూడా చూడటం జరిగింది. కనుక ఏది చూసినా కూడా అవినీతిలో కూరుకుపోయి విధ్వంసంతో ప్రారంభమై ప్రజావేదిక కూల్చివేతతోటి ఈ పరిపాలన ప్రారంభమైంది. ఆనాటి నుండి నేటి వరకు విధ్వంసమే. అదేవిధంగా విద్వేషపూరితం, ఎవరైనా గళం విప్పి ఇదేమిటి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారి మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వారిని జైల్లో వేసేయటం, అంటే గొంతు నొక్కేసేయటం. కనుక ఈ రకమైనటువంటి పరిపాలన నిజంగా మనకు అవసరమా అని ప్రజలు ఆలోచించుకోవాలి. సుపరిపాలన అన్న పదానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నిజమైనటువంటి నిర్వచనం పలికినటువంటి సందర్భంలో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదించాలని, మీకు సేవ చేసే అవకాశం భారతీయ జనతా పార్టీకి అందివ్వాలని మీ ద్వారా ప్రజలందరికీ కూడా చేస్తున్నటువంటి విజ్ఞప్తి, అభ్యర్థన. నమస్కారం.
మేడం గారు, కేంద్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ ఇస్తుంటే కోట్లాది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? స్టిక్కర్ అంటిస్తున్నారు, అయిపోయింది ఎస్టాబ్లిష్ చేయలేకపోతుంది.
ఇవాళ మేము కేంద్ర నాయకత్వానికి చేసినటువంటి ఫిర్యాదు మేరకు మేము ఎప్పుడైతే వారి దృష్టికి తీసుకుని వెళ్ళాము ఈ రకంగా ఇక్కడ జరుగుతున్నది అనేటువంటి విషయం మీడియా మీరు తెలియనటువంటి విషయం కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ నిర్ణయం తీసుకుంది. మీరు కేంద్ర ప్రభుత్వ పథకాలకు గనక పేర్లు మార్చినట్లయితే రాష్ట్రానికి రావాల్సినటువంటి వనరులు దాని మీద మేము కూడా దృష్టి సారించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అది మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు మేము ఇవాళ వికసిత్ భారత్ ఎందుకు వచ్చిందండి? మేము ప్రజల్లోకి వెళ్ళి మేము చెప్పుకోవడానికి, ఈ పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి చెప్పుకోవడానికి. ఇవాళ ప్రజల్లో అవగాహన ఖచ్చితంగా పెరిగిందని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
మేడం, ఇక్కడ కాదండి, ఒక పథకం దేశం.
వర్తించేలాగా ఒక పథకానికి ఒక పేరు పెట్టారు, ఆయుష్మాన్ భారత్. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అనే పథకం దేశం అంతా అదే పేరుతో ఎందుకు ఉండకూడదు? అలా ఉండాలి రూల్ లేదా? ఇప్పుడు ఏ రాష్ట్రం రాష్ట్రం పేరు మార్చేస్తుంది.
ఫెడరల్ సిస్టమ్ కాదు, లేదండి. ఫెడరల్ సిస్టంలో సాధారణంగా ఏదైనా ఒక కార్యక్రమం జరిపినట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే అది రాష్ట్ర ప్రభుత్వ మాధ్యమంగా జరగాలి. ఇవాళ జీవన్ జ్యోతి యోజన ఉందండి, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన. భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా మోడీ జీవన్ జ్యోతి యోజన అని పెట్టల. ప్రధానమంత్రి ఇవాళ నరేంద్ర మోడీ గారు కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు, కానీ ప్రధానమంత్రి ఆ పదవిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది కాబట్టి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన అని ప్రవేశపెట్టారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఏం చేశారండి దాన్ని? చంద్రన్న బీమా. మేము గట్టిగా ప్రశ్నిస్తే ఎక్కడో ఒక మూల ఆంగ్ల అక్షరాలతో PMJJY అని రాశారు. మీకు తెలుసా, నాకు తెలుసా PMJJY అంటే ఏమిటో? అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న భరోసా. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వాలు, ఎందుకంటే ఫెడరల్ సిస్టంలో స్టేట్ల మాధ్యమంగా మేము కార్యక్రమాలు చేయాలి కాబట్టి వారి పేర్లు మార్చుకుంటున్నారు. కనుకనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, మీరు పేరు మార్చడానికి వీల్లేదు అని నిర్ణయం తీసుకుంది.
ఎంత అయిపోయింది
అంటే ఇప్పుడు ప్రయోజనం ఏముంటుందండి? ఇంకా 2 నెలలు ఎలక్షన్స్ ఉంటే
లాస్ట్లో తీసుకుంటే
ఎలక్షన్స్కి పరిమితం కాదు కదండి, ఆ తర్వాత కూడా ఉంటాయిగా, ఆ తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి కదా.
అదేనండి, 4.5 ఏళ్లలో మీరు 4.5 ఏళ్లలో ఎప్పుడు మాట్లాడింది కేవలం ఎన్నికల నేపథ్యంలోనే.
కనుక ఇది నరేంద్ర మోడీ గారు ఒకానొక సందర్భంలో చెప్పారండి, నాకు రాజకీయాల్లో వచ్చే రిజల్ట్స్తో నాకు సంబంధం లేదు, నేను దేశానికి మంచి చేయాలి అని ఆయన అప్పుడు చెప్పారు. ఇవాళ ఒక డిసిషన్ కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇది కేవలం ఎన్నికల వరకు పరిమితం కాదు కదా, ఎన్నికల తర్వాత కూడా ఇది కొనసాగుతుంది.
ఎన్నికల దగ్గర పడుతున్న ఏపీలో బీజేపీ ఎలా వెళ్ళబోతుంది?
స్ట్రాటజీ మేము నాలుగు గోడల మధ్యన మా కార్యకర్తలు మా నాయకులతో డిస్కస్ చేస్తాం, మీడియాతో డిస్కస్ చేయం కదా. కానీ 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 దానిలో భాగంగానే ఇవాళ నేను ఇక్కడికి కార్యకర్తలందరితోటి నాయకులతోటి మాట్లాడటానికి వచ్చాం.
పొత్తులు ఎలా ఉంది మేడం?
సంస్థాగత పరంగా ఎంత బలంగా ఉన్నాం, ఇంకా ఏం చేయాలి, రాజకీయ కోణం నుండి ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి, మా నాయకులందరితోటి ఇక్కడ ఇవాళ చర్చించడానికి మేము ఇక్కడికి వచ్చాం.
మేడం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను బీజేపీ వ్యతిరేకించడంలో తీవ్రంగా విఫలమైందని ఆరోపణ ఉంది. మీరేంటంటే కామెంట్ చేస్తారు?
మేము పదే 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 గళం విప్పి మేము చెప్తూనే ఉన్నామండి, కానీ సరిగ్గా ప్రజల వద్దకు వెళుతున్నదా? తీసుకువెళ్ళవలసిన వారు ఎవరు? అది అంతకంటే నేను చెప్పను.
మేడం గారు, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పథకాన్ని పెట్టింది కదా దీపాలు అది ఎవరికి అందట్లేదు. అది మీ నోటీస్కి వచ్చిందా?
ఏంటండి?
గ్యాస్ అండ్ ఉజ్వల అది కొన్ని రేషన్ డీలర్స్ వాళ్ళు, గ్యాస్ డీలర్స్ వాళ్ళు ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయట్లా.
ఇవాళ మేము వికసిత్ భారత్ కింద ఎంతో మందికి ఇచ్చామండి, రమ్మని చెప్పండి. ఇలా
కాదండి, రాజమండ్రిలో ఇవ్వలేదని మన పేపర్లో కూడా రాసాము.
రాజమండ్రిలో కూడా ఇస్తున్నారు.
కొన్ని వాళ్ళు అసలు ఇవ్వట్లేదు.
రాజమండ్రిలో కూడా ఇస్తున్నారు సార్, రాజమండ్రిలో కూడా ఇస్తున్నారు.
అంటే ఇస్తున్నారని మీ నోటీస్కి వచ్చింది, ఇవ్వలేదని మేము
ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. లేదండి, మీరు మొన్నటి వరకు అర్బన్లో
మేడం, అధికార పార్టీలో సీట్ల మార్పు వల్ల వైసీపీకి ఏమైనా లబ్ధి జరుగుతుందని అనుకుంటున్నారు?
ఇది అవ్వనివ్వండి
మొన్నటి వరకు ఓపెన్ కానటువంటిది వాస్తవం. ఒక 1 వీక్ నుంచి అందరు కూడా ఓపెన్ అయింది. ఎవరైనా సరే లేని వాళ్ళు ఉజ్వల పథకాన్ని గ్రామాల్లో విస్తృతంగా ఇస్తున్నారు. నగరాలకి ఈ మధ్య కాలంలో ఓపెన్ అయింది, తప్పకుండా ఇస్తున్నారు. మేము కొంతమందికి ఆల్రెడీ
ఇవ్వట్లేదని మీ వాళ్ళే చెప్పారండి, మన పేపర్లో కూడా రాసాం, బీజేపీ నాయకులే చెప్పారు.
సార్. సార్ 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 వచ్చేసింది కదా వారం అని చెప్పి చెప్పారు కదా ఆయన.
వారంలో ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కూడా మన మధ్యన ఉన్నారు, తీసుకుంటున్నారు.
మేడం, అధికార వైసీపీలో
మీరు కూడా అప్లై చేయించండి.
అధికార వైసీపీలో పెద్ద ఎత్తున సీట్ల మార్పు జరుగుతుంది. ఆ మార్పు వల్ల ఏమైనా వైసీపీకి లబ్ధి జరుగుతుంది అనుకుంటున్నారా?
వైసీపీలో ఏం జరిగితే మాకెందుకండి, అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి విషయం.
అంటే మీ పార్టీలోకి ఎవరైనా వస్తారా అని,
మేము మా పార్టీకి సంబంధించినటువంటి విషయాలకి మేము పరిమితం అవుతాం. ఇతర పార్టీలో ఏం జరుగుతుందో మాకెందుకు?
మీరు ఎలాగా
మీరు వాళ్ళని అడగాలి. మార్పుల వలన మంచి చేకూరిందా, లబ్ధి చేకూరిందా లేదా అనేది మీరు వారిని అడగాలి.
మేడం గారు,
అసంతృప్తివాదులు మీ పార్టీలోకి వస్తారా అని అడుగుతున్నారండి. అది
అసలు ఆ మాట అనలేదు కదా వారు.
దాని గురించి అదే
మా సిద్ధాంతానికి లోబడి పార్టీకి అంకిత భావంతో సేవ చేస్తాము అని భావించి మా పార్టీలోకి రావాలి అనుకున్న వారు ఎవరినన్నా సరే మేము స్వాగతిస్తాం. కానీ మా పార్టీ సిద్ధాంతానికి అంకితం అవ్వాలి, పార్టీ సేవకు అంకితం అవ్వాలి.
మేడం గారు, మీరు
మీ పార్టీ
అన్ని పార్టీలు
rajahmundry ఎంపీగా పోటీ చేస్తారని అంటున్నారు, అది వాస్తవమేనా?
ఎన్నికల వ్యూహం ఏంటండి?
ఏంటండి మాది మా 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 వ్యూహం కదా అది, మీతో చర్చించేది కాదు కదా.
అంటే అన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించేస్తున్నారు, మీ పార్టీ ఇంకా వెనకబడి ఉన్నది.
ఎవరు ప్రకటించారు? ఎవరు ప్రకటించారు?
వైసీపీ వాళ్ళు ప్రకటించారు
వైసీపీ వాళ్ళు ప్రకటించారా?
కానీ 40 చీరలకి టికెట్లు వస్తాయని చెప్పారు.
చూపించండి నాకు. ఊహాగానాలు ప్రకటించారు అని చెప్పి చెప్పడం కాదు, సరికాదు కదా. ఏదో వాళ్ళు మార్చుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు, వారి
మీరు
మేడం గారు, మీరు రాజమండ్రిలో పోటీ చేస్తారంటున్నారు, వాస్తవమేనా?
ఇష్టం అది.
rajahmundry నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది.
మేడం గారు,
కేంద్ర నాయకత్వం ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడి నుండి చేస్తాను సార్ నేను.
మేడం, బీజేపీ అధ్యక్ష అంశంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు నియమిస్తారన్న ప్రచారం 2 రోజుల నుంచి నడుస్తుంది.
అది ఇవాళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. దానికన్నా పురంధేశ్వరి మారుస్తారా లేదా అనేది ముఖ్యమా? రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుంటుంది ప్రభుత్వం, దానికంటే నేను అధ్యక్షురాలుగా ఉంటానో లేదో ముఖ్యమా? నాణ్యత లేనటువంటి మద్యాన్ని తయారు చేసి వారి జేబులు నింపుకుని పేదల ప్రాణాలతో చెలగాటం ఆడుతుంది వాళ్ళ ప్రభుత్వం. దానికంటే నేను రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంటుందా లేదా అనేది ముఖ్యమా? మన బిడ్డలకి పెట్టుబడి రాలేదు, ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు, మన బిడ్డలు పక్క దేశాలకి రాష్ట్రాలకి వలసపోతున్నారు. దానికంటే నేను అధ్యక్షురాలుగా ఉంటానో లేదో ముఖ్యం కాదు కదా.
అది ముఖ్యమేనండి.
కనుక మన ప్రయారిటీ ఏమిటి? సోషల్ మీడియా కానీ మీడియా కానీ మన ప్రయారిటీ ఏమిటి అనేది మనం ఆలోచించాలి. నన్ను అడిగినట్లయితే ఎవరి దగ్గర నుండి కూడా దూరం చేయలేనటువంటి పదవి కార్యకర్త. సో అధ్యక్షురాలుగా నాకు బాధ్యత ఉన్నంతకాలం నేను స్టిల్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తను. Okay, thank you.